అందరికీ వందనాలు. హోషియా ప్రవక్త వ్యభిచారి అయినటువంటి గోమేర్ని వివాహం చేసుకున్నాడు. అయితే వీళ్ళిద్దరికీ మొదటగా యెజ్రాయేలు అనే మగబిడ్డ పుట్టాడు. అయితే రెండో సంతానమైనటువంటి ఆడబిడ్డను కన్నారు. ఆ ఆడబిడ్డ పేరు లోరూహామా. ఇక మూడో సంతానం మగబిడ్డను కన్నారు. ఆ మూడో బిడ్డ పేరు లోఅమ్మీ. అయితే ఈ లోరూహామా ఎవరు, ఈ లోఅమ్మీ ఎవరు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమై హోషేయ గ్రంథం ఒకటో అధ్యాయం ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది వచనాలు. ఇశ్రాయేలు వారి విల్లును విడుతును, పిమ్మట ఆమె మరలా గర్భవతి కుమార్తెను కనగా యెహోవా అతనికి సెలవిచ్చినదేమనగా, దీనికి లోరూహామా అని జాలి నొందనిదని పేరు పెట్టుము. ఇక మీదట నేను ఇశ్రాయేలు వారిని క్షమించను, వారి ఎడల జాలిపడను. అయితే యూదా వారి ఎడల జాలిపడి విల్లు, ఖడ్గము, యుద్ధము, గుర్రములు, రౌతులు అను వాటి చేత కాక తమ దేవుడైన యెహోవా చేతనే వారిని రక్షింతును. లోరూహామా జాలి నొందనిది. పాలు విడిచిన తర్వాత తల్లి గర్భవతి కుమారుని కనినప్పుడు యెహోవా ప్రవక్తకు సెలవిచ్చింది ఏమనగా, మీరు నా జనులు కారు, నేను మీకు దేవుడినై ఉండను కనుక లోఅమ్మీ నా జనం కాదని ఇతనికి పేరు పెట్టము. చదవబడిన వాక్యంలోని ప్రవక్త అయినటువంటి హోషియా వేశ్య అయినటువంటి గోమేర్ని పెళ్లి చేసుకున్నాడు. వీళ్ళిద్దరికీ మొదటగా యెజ్రాయేలు అనే ఒక మగ సంతానం కలిగింది. ఆ యెజ్రాయేలే యెరూషలేములో ఉన్నటువంటి యెజ్రాయేల్ ప్రాంతంగా చెప్పబడుతుంది. అయితే ఇక రెండవదిగా ఆడబిడ్డను కన్నారు. ఆ ఆడబిడ్డ పేరు లోరూహామా. ఈమె ఎవరంటే జాలి నొందనది అని చెప్పబడుతుంది. ఇంకా మూడోదిగా లోఅమ్మీ. లోఅమ్మీ అంటే నా జన్మ కాని వారు అని చెప్పబడుతుంది. అంటే ఈ ఆడబిడ్డ ఎవరు, నా జన్మ కానిదని చెప్పబడుతుంది. ఈ లోఅమ్మీ ఎవరంటే వీళ్ళు ఏడేళ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు ప్రజలు దేవుడికి విరుద్ధంగా ప్రవర్తించడం మూలంగా దేవుడు జాలి నొందనది. అంటే ఏడేళ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు ప్రజలకి ఎటువంటి జాలి, దయ, కరుణ చూపడం, దాని మూలంగా వాళ్ళందరూ కూడా మహాశ్రమల్లో కొనుపోబడి వాళ్ళందరూ అనేక మంది చనిపోతారు. ఎందువల్ల అంటే దేవుడు విడిచిపెట్టడం మూలంగాన. దేవుడు ఎందుకు విడిచిపెట్టాడంటే దేవుడికి విరుద్ధంగా వీళ్ళు ప్రవర్తించడం మూలంగా. ఏ విధంగా ఇశ్రాయేలు ప్రజలను దేవుడు ఎన్నుకున్నాడు, వాళ్ళు ప్రత్యేకించి ఒక జనాంగంగా చేసుకున్నాడు. అందుకనే ఇశ్రాయేలు ప్రజలు కొన్ని కట్టుబాట్లు, నియమాలు, ఆచారాలు, పద్ధతులు, సాంప్రదాయాలు ఉన్నాయి. అవి నేటికి కూడా వాటిని అనుసరిస్తున్నారు. అయితే రానున్న కాలంలో వీళ్ళు ఏ విధంగా తయారైపోతారంటే ఏడేళ్ల శ్రమల కాలంలోకి రాబోయే సమయానికి వీళ్ళు విదేశాలతో, అంటే ఇప్పుడు అమెరికాతో ఎలాగైతే వీళ్ళు ఇస్రాయేల్ దేశం ప్రస్తుతం ఏ విధంగా ఉంది, అమెరికా ఏది చెప్తే అది తూచా తప్పకుండా పాటిస్తుంది. అదే విధంగా ఏడేళ్ల శ్రమలు ఇస్రాయేల్ దేశం ఇంకా ఆ అమెరికా దాని సత్సంబంధమైన దేశాలుతో లోబడి అవి ఏది చెప్తే అవి చేసుకుంటూ అనుసరిస్తూ ఆ అగ్రరాజ్యాన్ని వెంబడిస్తూ దాంట్లో పాటిస్తుంది. దీనినే వ్యభిచరించడం. ఈ వ్యభిచారం ద్వారా పుట్టిన వాళ్ళే లోరూహామా లోఅమ్మీ, జాలి నొందన వాళ్ళు, నా జనం కాదని చెప్తున్నారు. ఎందువల్లంటే దేవుడు వీళ్ళని ప్రత్యేకించి ఒక జనాంగంగా ఏర్పాటు చేస్తే వీళ్ళు ఏం చేస్తున్నారు? అగ్రరాజ్యాలైనటువంటి అమెరికా ఇంకా సత్సంబంధమైనటువంటి దేశాలతోని వీళ్ళు వాళ్ళు చెప్పిన ప్రకారంగా చేస్తూ జీవించుతున్నారు. అందుకనే దేవుడు వాళ్ళని జాలి నొందన వాళ్ళు అని ఇశ్రాయేలు ప్రజలతోని నా జనం కాదని ఇక్కడ చెప్తున్నారు. అంటే ఇదంతా ఒక మాటలో చెప్పుకోవాలంటే ఇశ్రాయేలు ప్రజలు దేవుడిని విడిచిపెట్టి, దేవుడు నియమించిన వాటి ఆజ్ఞల్లో కట్టలు ఉపమానాలు అన్నీ విడిచిపెట్టి అగ్రరాజ్యమైనటువంటి అమెరికా దాని సత్సంబంధమైన దేశాలు ఏ విధంగా చెప్తే, ఏ పని చెప్తే అది చేసుకుంటూ పోయి దానికి పూర్తిగా లోబడిపోతాయి. దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞలు ఉపమాన కట్టలు అన్నీ విడిచిపెట్టి దాని మూలంగా ఏడేళ్ల శ్రమలని మహాశ్రమల్లోని ద్వారా వాళ్ళు కొనుపోబడి జాలి నొందని పరిస్థితుల్లో నా జనం కాని వాళ్ళు అని చెప్పి విడబడే పరిస్థితుల్లో వాళ్ళందరూ నిలబడతారు. దాన్నే ఈ వచనం ద్వారా మనకు చెప్పబడుతుంది. ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.